ఆసుపత్రి ఉంది.
అవును.
నీలోఫర్ ఆసుపత్రికి ఇప్పుడు చిన్న చిన్న ఈ కార్పొరేట్ ఇవి ఉన్నాయి కదా, రెయిన్బోలు, ఆ తర్వాత యశోదలు, ఇవన్నీ ఉన్నాయి కదా, అయితే ఒక అబ్బాయికి బాగాలేదనుకో, ఒక పాపకు, చిన్న పాపకు బాగాలేదు.
అవును అవును అవును, చిల్డ్రన్స్ హాస్పిటల్. ఉమ్, ఓకే.
బాగలేకపోతే ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ కింది స్థాయి గ్రామీణ స్థాయిలో ఈ ప్రాంతంలో ట్రీట్మెంట్ ఇది బాగలేదు, కొంచెం క్రిటికల్గానే ఉందనేటువంటి ఆలోచన కింద వస్తే ఈ ఆర్ఎంపీఓ లేకపోతే ఇంకొక దగ్గర వీళ్ళు ఏం చేస్తారంటే ఇటు పెద్దదానికి రిఫర్ చేస్తారు, పెద్ద పెద్ద ఆసుపత్రికి కార్పొరేట్కి చేస్తారు.
ఉమ్, చేస్తారు, వాళ్ళకి తెలిసిన దానికి ఆసుపత్రికి రిఫర్ చేస్తారు. చేస్తారు.
ఈ కార్పొరేట్కి చేస్తారు కదా, ఈ కార్పొరేట్ ఏం చేస్తారంటే ఇలా కాడ పైసలు గీసలు కౌన్సిలింగ్ అని పెడతాడు.
ఉమ్, ఓకే.
కౌన్సిలింగ్ ఫస్ట్ తల్లిదండ్రుల
కౌన్సిలింగ్ నేను చూసిన.
ట్రీట్మెంట్ ఏమో బిడ్డకు, కౌన్సిలింగ్ ఏమో తల్లిదండ్రులకు.
అవును, తల్లిదండ్రులకు ఏం చేస్తారంటే, ఓ నేను చూసిన అది డైరెక్ట్.
ఏం కౌన్సిలింగ్ అయ్యా ఈ కౌన్సిలింగ్ అంటే, ఇగో ఫస్ట్ పోంగని చెప్తాడు. ఆ కౌన్సిలింగ్లో మళ్ళీ సీసీ కెమెరా, వాయిస్ రికార్డు, సీసీ కెమెరా, వాయిస్ రికార్డు ఇవన్నీ కౌన్సిలింగ్లో ఇట్లా పెడతాడు.
గీ ఉందిగా అంకుర, అంకుర ఉందిగా జరుగుతున్నాయని ఫస్టే చెప్తారు.
అదో ఇంటరాగేషన్ లెక్క ఉంటుంది అన్నట్టు. ఇక ఆ కౌన్సిలింగ్ రూమ్లో కూర్చోబెడతాడు.
ఎస్,
కౌన్సిలింగ్ రూమ్లో ఇట్లా కూర్చోబెట్టి ఇక ఇక్కడ సీసీ కెమెరా పెడతాడు, ఇక దీంట్లో వాయిస్ రికార్డ్ అవుతుంటుంది. ఈడో కుర్చీ ఈడో కుర్చీ ఈడో కుర్చీ వేసి ఇక డాక్టర్ గారు ఇక్కడ కూర్చొని ఇలా చెప్తుంటాడు ముచ్చట టేబుల్ ముంగట.
ఎంత రికార్డ్ అవుతుందని కూడా చెప్తారు.
ఏమనుకుంటే ఇక మీ పాప 800 గ్రాములే ఉంది, 800 గ్రాములు మాత్రమే ఉంది.
చాలా క్రిటికల్.
ఈ పాపకు ఇగో ఈ మల్టిపుల్ డిసీజెస్ ఉన్నాయి, వీటిని ఒకటొకటిని తగ్గించుకుంటూ పాప వెయిట్ను పెంచుకుంటూ రావాలి.
ఎస్,
అప్పటి వరకు ఐసీయూలోనే ఉంటుంది. మినిమం 10 days మనం ఐసీయూలో పెట్టి పరిశీలించాలి.
ఆ తర్వాత పెరగొచ్చు.
ఎట్లా చెప్తాడంటే అది పెరుగుతుందా అని కూడా చెప్పడు. సో మనం ఇవి చేయడం వల్ల కొంత అవకాశం ఉంటుందని చెప్తాడు, అవకాశం అని చెప్తాడు, పెరుగుతుందని చెప్పడు.
కాదు అవకాశం. ఎస్, ఈ వర్డ్ చెప్తాడు.
నువ్వు అన్నావు కదా అననీకు లేదుగా అవకాశం.
లేదు లేదు.
చాలా తెలివిగా కౌన్సిలింగ్.
ఎస్,
ఈడ 10 రోజులు పెట్టాలండి. ఈ 10 రోజులు కనీసం మీరు ఒక 10 లక్షల రూపాయలు దగ్గర పెట్టుకోరని చెప్తాడు అన్నట్టు. ఈ 10 లక్షలు మీ తాను ఉన్నాయా లేవా కనుక్కోవడానికి కౌన్సిలింగ్ అంతే.
చెప్పెట్టుకోండి. ఎస్,
మీ తాన 10 లక్షలు ఓకే సార్ మేము చేసుకుంటాం జర పాప జాగ్రత్త అన్నాం అనుకో, ఇక మళ్ళీ ఒకసారి కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ 10ని ఏం చేస్తారంటే ఇలా దాని ఉన్నట్టున్నాయని 20 చేస్తాడు, 20 చేస్తాడు.
మళ్ళీ ఉంటుంది. అయిపోయినాయి.
ఇట్లా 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 మీ మైల పూలు అంతా తీస్తాడు. తీసి
ఈ 20 చేసి ఏం చేస్తాడు? 20 చేస్తాడు. నేను ఉన్నాను, నేను కౌన్సిలింగ్ కూడా పోయినా, అంటే అది చూసిన. ఈ 20 చేస్తాడు కదా, 20 చేసిన తర్వాత ఏమంటాడంటే ఈ హాస్పిటల్లోనే ఇగో మేము కొంచెం క్లౌడ్ ఫండింగ్ చేస్తాం మేము, అది కూడా ప్రయత్నం
ఇంకా ఏం చేస్తారంటే ఈ 10 అయిపోయిన తర్వాత ఈ 20 చేసేటప్పుడు ఏమైతుందంటే మేము కూడా కొంత పాపను బతికించాలనే ఉద్దేశంతో కొద్దిగా చారిటీలు అక్కడ ఇక్కడ ప్రయత్నం చేస్తాం, మీరు కూడా చేయరంటారు.
అయిపోయినాక మీ మీద జాలితోటి అంటాడు,
మీరు ఎంత మేము చేసినా మేము చేస్తే 1 లక్ష అయినాయి అని చెప్తాడు ఈయన. ఎవరు దవాఖాన ఆయన.
చెప్తాడు వీడు. ఈ 9 నీ దగ్గర మళ్ళీ చెప్తా వసూలు
ఈ 9 మళ్ళీ నీయే ఏమంటే కుదబెట్టుకురా.
అట్లా
ఫస్టే నువ్వు ఉంగురాల బ్యాచ్ జర నగలేసుకొని పోయి వాళ్ళ కాడ కూర్చొని ఇక ఇట్లా చెప్పినావు అనుకో, వాళ్ళు అచ్చా ఉన్నట్టుండు వీడు వీని వేయరా, వీని పని చేయరా అని చెప్పి పైనుంచి వస్తూనే ఉంటుంది.
అంతే. ఎస్ ఎస్,
ఈ పోరడు ఈయనే ఉంటాడు 800 గ్రాముల కానీ ఇక ఈ పైసలేమో ఇక పెరిగిపోతూనే ఉంటుంది. ఇక యశోద ఆసుపత్రిలో మా ఇప్పుడు మన అఖిల్ పాషా పాప ఉంది, అందులో ఉంది.
అరే వాళ్ళ పాప ఉంది. అవును అవును.
అయితే బిల్లే బిల్లుగా దంచి కొడుతున్నారు అనుకోరాదు. అయితే ఏం చేస్తారు ఎక్కడికైనా ఇవి చేసినా కూడా ఈడ బేబీకి ఏం జరగానో గదే జరుగుతుంది అంతే, అంతకంటే మిక్కిలి ఏం జరగదు. ఈడ ఏం చేస్తారంటే ఈడ ఇక బేబీ బతికే పరిస్థితి లేదు అనుకో, మ్యాక్సిమం పిండకాడికి ఏం చేస్తారంటే ఐసీయూ సెటప్ ఉన్నటువంటి అంబులెన్స్ ఏర్పాటు చేసి మీరు నీలోఫర్ తీసుకపోరని నీలోఫర్ తీసుకపోరని చెప్తాడు.
తీసుకుపోయారని చెప్తారా?
ఉరి అమ్మాయి ఏంద్రా ఇన్ని పెట్టినారా అని అంటే మనం మ్యాక్సిమం ప్రయత్నం చేసినాం కనుక నీలోఫర్ ఒక్కటే మనకున్న ఛాన్స్ అని.
ఇంత చేసినాక?
ఏం చేస్తాడు, ఇక ఈ బతకలేని పసిగుడ్డును పట్టుకొని నీలోఫర్ కురికొస్తాడు. నీలోఫర్ కురికి రాగానే నీలోఫర్లో బెడ్లు ఖాళీగా ఉండయి.
ఉండయి.
ఎందుకంటే ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని